Used over a period of time. The Secretary General is required to arrange government business to be transacted on days fixed for government business in such order as the Speaker, after consultation with the leader of, leader, with the leader of the House, determine. Okay. Second point is very important, sir. The leader of the House is required to intimate the probable government business for the first two or three days of a session at least ten days in advance. Thereafter, the list of business is immediately drawn up and circulated to members so as to give them sufficient time to table amendments to the items of business included therein. A day or two before the commencement of the session, the list of business for the first day is revised and the items of business are taken up. This is standard practice, sir. Sir, అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత ఎజెండా పంపించారంటే మా హక్కులకు మీరు భంగం కలిగించినట్టే అధ్యక్ష. కాబట్టి నేను ఒక్కటే కోరుతున్నా అధ్యక్షుల వారిని, సార్, ఇది మన హౌస్కు సంబంధించిన అంశం. మీరు నిన్న మూడు గంటలకు మనం హౌస్కు అడ్జర్న్ చేసుకున్నాం, ఐదు గంటల వరకు టైం ఉండే. లాస్ట్ వర్కింగ్ అవర్ లోపు మాకు నెక్స్ట్ డే ఎజెండా మాకు ఇస్తే మేము ప్రిపరేషన్ ప్రిపేర్ ప్రిపేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత మేము మొబైల్లో చూసుకొని పొద్దున హడావిడిగా ప్రిపేర్ అయ్యి సభకు రావడం అంటే చాలా ఇబ్బంది. కాబట్టి
नहीं नहीं, वैसा वैसा नहीं करेंगे, बात करेंगे. ఎల్ఏ మినిస్టర్ గారు, वैसा नहीं करेंगे. ఎల్ఏ మినిస్టర్ గారు మాట్లాడి చెప్పండి.
అధ్యక్ష అధ్యక్ష గౌరవ సభ్యులు హరీష్ గారు మాట్లాడుతూ, పాల్వాయి హరీష్ గారు మాట్లాడుతూ, we go by rules procedure. కౌలన్ షెక్దర్కు సంబంధించిన అంశం స్పష్టంగా చెప్పిండ్రు, కాదంటలేము. కానీ ఈరోజు బిల్లు తీసుకోవాలన్నప్పుడు స్పీకర్ గారు అనుమతి పొంది we have suspended rules of nineteen ninety seven ninety eight. When we suspended the rules, then we have an opportunity to present the bill, passing of the bill and consideration of the bill. Honorable member, I am also bringing to the light, uh, to the information. Sir, రెండోది హరీష్ రావు గారు చెప్పారు, అక్బరుద్దీన్ గారు కూడా చెప్పారు, వారికి సమయం కావాలన్నారు. జనరలీ అధ్యక్ష, మనము గత పది సంవత్సరాలు, ఎందుకంటే పది సంవత్సరాలు ఎందుకంటా ఉన్నాం అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లోనే రూల్స్ తీసుకొచ్చారు మీరు. టెన్ ఇయర్స్ కాలంలో, లాస్ట్ టెన్ ఇయర్లో చాలా సందర్భాల్లో మీరు రూల్స్ సస్పెండ్ చేసి బిల్స్ పాస్ చేసిర్రు. అక్కడ హరీష్ రావు గారు, వెనకాల ప్రశాంత్ రెడ్డి గారు, వినండి సార్, వినండి, చేసిండ్రు. చేసినప్పుడు ఎప్పుడు కూడా అమెండ్మెంట్స్కు అవకాశం ఇవ్వలేదు. మేము కూడా అడిగినాం. కానీ ఈరోజు మేము ఇంకా ప్రజాస్వామికంగా ఉండాలని స్పీకర్ గారు అనుమతిస్తే, ఎందుకంటే మేము మా శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, ఇంతకుముందే చెప్పారు, మాకు ఏ విధమైన భేషజాలు లేవు, సామాన్య ప్రజానికానికి ఇబ్బంది లేకుండా రేపు చట్టం ఉండాలనే ఆలోచన యోచన చేస్తూ ఉన్నారు. డెఫినెట్లీ సార్, వారు చదువుతున్న తర్వాత మీకు సమయం కావాలంటారు. You are seeking time for till tomorrow. Definitely definitely we will. Yeah yeah sir, మీ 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 మీరు అనుమతిస్తే మాకేమి ఇబ్బంది లేదు అధ్యక్ష. రేపు రేపు ఇస్తామని చెప్తున్నాం కదా. ఫస్ట్ ప్రెసిడెంట్ if ఈ సార్ అధ్యక్ష, ప్రెసిడెంట్ అయిపోతుంది ప్రతి సందర్భంలో కూడా. ఇది ఒక ప్రత్యేకమైన బిల్లుకు సంబంధించిన అంశం విషయంలో కనుక మీరు ఒక మరి రూల్కు సంబంధించి సడలింపు చేసి ఇస్తే అమెండ్మెంట్కి సంబంధించిన అంశం విషయంలో కూడా we'll take the amendments also. We are very open అధ్యక్ష. We just want to see that the common man is not been affected. We by rule book by rule book if we go sir, we are we are going by the rule book which is been prepared by them. వాళ్ళు ప్రిపేర్ చేసింది వాళ్ళే పాటిస్తా వాళ్ళే పాటిస్తలేరు సార్ అధ్యక్ష. మేము పాటిస్తూ ఉన్నాం. వాళ్ళు ఇక్కడ కూర్చొనేమో పాటించాలన్నారు, అక్కడ కూర్చొని పాటిస్తలేరు రూలు. ఈరోజు మేమేం చేయాలి అధ్యక్ష? దానికి ఇక్కడ కూర్చున్నప్పుడు ఓ రూలు, అక్కడ కూర్చున్నప్పుడు ఓ రూల్ అంటే ఎట్లా సార్ అధ్యక్ష? మేము ఇంకా కూడా బ్రాడ్గా చెప్తా ఉన్నాము సార్. సార్ సార్ ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాము. మేమేమన్నాము అధ్యక్ష, హరీష్ రావు గారు, అక్బరుద్దీన్ గారు సూచన ఇచ్చిండ్రు, సాంబశివరావు గారు కూడా అన్నారు మాకు సమయం కావాలని. ఎప్పుడైనా సార్ మీరు కూడా చూసిండ్రు, అక్బర్ భాయ్ आप भी देखे कल दस साल आप ही थे, हम बीच में पांच साल नहीं थे. कभी उन लोग दिए क्या? कभी उन लोग दिए क्या? हम लोग देखो.
దాంట్లో ఎన్నో బిల్స్ సేమ్ డే పెట్టి సేమ్ డే చేసినారు.
ఈరోజు నేను మీ మీరు అనుమతిస్తే రేపు మా మంత్రి గారు కూడా డెఫినెట్లీ రేపు సమయం తీసుకొని చర్చించి తీసుకోవేయటం జరుగుతుందని మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నాను.
Honorable Speaker, sir, I thank uh, uh, Legislative Affairs Minister Saab for rising and clarifying and giving us all the opportunities for giving the amendments also, sir. But I would like to say one thing and sit down, sir. Sir, he's saying that okay, the rules were prepared when they were in power. Yes, sir, that is right, sir. Sir, we have never been in power, sir. But we objected then also, sir, that this rule is wrong. Sir, let me, let me say this. अब आप सोचिए अपने विजडम से, अपनी सोच से कि आज वो यहां पर क्यों है।
कि ऐसे गलतियां करे बोलकर आवाम इनको यहां भेजी और आपको वहां भेजी। अगर आप भी इन्हें जो करे थे बोलकर वही करेंगे तो फिर आप भी बहुत जल्दी फिर वहां से हट जाएंगे। प्लीज, गलत, two wrongs cannot make a right. Two wrongs cannot make a right. People have given you mandate to correct the wrongdoings of, of these people. So we have to correct that. That is very important, sir. Once again, sir, I thank you very much, sir, and I thank the Minister Saab also for, for accepting the amendments and giving us a chance, sir. One clarification Honorable Minister Saab has not given, sir. Ki, sir, after the briefing and after Minister Saab's uh, speech, sir, are we going to adjourn the house and give us a chance next day to come prepared for this or not, sir? Thank you, sir.
Sir, we told earlier also, we are very open, and today after you adjourn the house, we will meet tomorrow and we will take up this discussion further, and the conclusion will be given by Honorable Minister.
Minister గారు.
అధ్యక్ష, ఏదైతే ఇందాక ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఈ డిస్టర్బెన్స్లో సభ్యులంతా కూడా ఏం లేదు, మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తున్నాను అధ్యక్ష. సాదా బైనామాలకు సంబంధించింది. ఈ సాదా బైనామాలు రెండు వేల ఇరవై అక్టోబరు ఇరవై తొమ్మిది నాడు రెండు వేల ఇరవై చట్టాన్ని ఇరవై ఎనిమిదిలో ఇరవై తొమ్మిది నాడు తేటం జరిగింది అధ్యక్ష. ఆ చట్టానికి ఒక రెండు రోజుల ముందు, తర్వాత నవంబర్ పదవ తారీఖు దాకా సాదా బైనామాలని యాక్సెప్ట్ చేస్తామనే ఒక కమ్యూనికేషన్తో సాదా బైనామాల్లో ఉన్న రాష్ట్రంలో ఉన్న భూములున్న ఆసాములు అప్లై చేయటం జరిగింది అధ్యక్ష. అవి సుమారు తొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల అప్లికేషన్లు ఆన్లైన్లో అప్లై చేసుకున్నారు అధ్యక్ష. చట్టంలో మటుకు ఈ సాదా బైనామాలకు సంబంధించిన అంశాలని ఎక్కడా క్రోడీకరించలేదు, పొందుపరచలేదు అధ్యక్ష. ఆ కారణం చేత ఆనరబుల్ హైకోర్టు ఏవైతే ఈ అంశాల మీద కొంతమంది సాదా బైనామాకు సంబంధించిన వాళ్ళు కోర్టును అప్రోచ్ అయితే అసలు చట్టంలోనే ఆ క్లాజే లేదు, ఆ క్లాజు లేకుండా మీకు సాదా బైనామాలు ఎలా యాక్సెప్ట్ చేస్తారనే కోర్టు డిస్కషన్తో టోటల్గా ఆ సాదా బైనామాలకు సంబంధించింది అలానే పెండింగ్ ఉన్నది అధ్యక్ష. ఈ చట్టం ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు చట్టం భూభారతి చట్టం ఉందో, ఈ చట్టంలో నవంబర్ రెండు వేల పది వరకు ఏవైతే అప్లికేషన్ ఆన్లైన్లో ఉన్నాయో, ఏవైతే ఎలిజిబుల్ ఉన్నాయో, ఆ ఎలిజిబుల్లో ఉన్నాయి ఎవరు పరిధిలో ఉన్నవి వారు, అది ఎంఆర్ఓ పరిధిలో ఉన్న, ఆర్డీఓ గారి పరిధిలో ఉన్న, కలెక్టర్ గారి పరిధిలో ఉన్న, లేకుంటే గతంలో వివిధ కారణాల చేత ఏవైనా రిజెక్ట్ చేసి ఉండి ఉంటే వాళ్ళ కోసం ల్యాండ్ ట్రిబ్యునల్లో వాళ్ళు అప్లై చేసుకొని ల్యాండ్ ట్రిబ్యునల్ అప్రోచ్ అవ్వచ్చు అధ్యక్ష. రిజెక్ట్ కాకుండా ఉన్నాయి ఉంటే అది ఈ డీసెంట్రలైజేషన్ ఏదైతే చేశామో ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ గారు వీళ్ళ పరిధిలో ఉన్నవి వాళ్ళ పరిధిలో న్యాయబద్ధమైన వాటిని క్లియర్ చేసే అంశాన్ని ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది అధ్యక్ష. ఏదైనా అబ్జెక్షన్స్ ఉంటే ఈ సాదా బైనామాలకు కానీ ఎనీ ట్రాన్సాక్షన్కి అబ్జెక్షన్స్ ఉంటే ప్రాపర్ ప్లాట్ఫారం మీద next two steps objection raise చేసుకునే అంశాన్ని కూడా ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది అధ్యక్ష. ఇక వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇష్యూ, మనిషికి దేశవ్యాప్తంగా ఆధార్ ఎలా ఉందో ఈ చట్టంలో భూధార్ అంశాన్ని కూడా చేర్చడం జరిగింది అధ్యక్ష. ఈ భూధార అంశం అనేది ప్రధానమైన అడ్వాంటేజ్ ఏంటంటే ఏ వ్యక్తి అయినా ఏ వ్యక్తి గురించి అయినా తన ఆధార్ గురించి తన డీటెయిల్స్ గురించి చెక్ చేసుకోవాలంటే ఆధార్ కోడ్ కొడితే ఆ వ్యక్తికి సంబంధించిన డేటా అంతా ఎలా అయితే విజువల్స్ ఉంటాయో ఈ భూధారులో కూడా ప్రతి రైతుకి ఒక భూధారు కోడ్ ఇవ్వటం జరుగు అంశాన్ని ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది అధ్యక్ష. అదే రకంగా జమాబందీ గ్రామ రెవెన్యూలో ఈ రెండు వేల ఇరవై చట్టానికంటే ముందు ప్రతి రెవెన్యూ విలేజ్లో జమాబందీ జరుగుతుండేది అధ్యక్ష. ప్రతి సంవత్సరం ఆ గ్రామంలో ఆ సంవత్సరము మొత్తం జరిగిన ట్రాన్సాక్షన్స్, అది ఒకరిదొకరికి అమ్ముకున్నా కానీ, ఒకరిది ఒకరికి గిఫ్ట్ ఇచ్చుకున్నా కానీ, ట్రాన్స్ఫర్ వివిధ కారణాల చేత చేసుకున్నా కానీ, అది గ్రామంలోనే కూర్చొని ఆ రెవెన్యూ గ్రామంలో దానికి సంబంధించిన విషయాలన్నీ ఆ సంవత్సరానికి సంబంధించినవన్నీ ఆ జమాబందీలో పొందుబాటు చేసి క్లియర్ చేసుకోవటం జరిగేది అధ్యక్ష. రెండు వేల ఇరవై చట్టం వచ్చిన తర్వాత అది పూర్తిగా పూర్తిగా ఎత్తేశారు అధ్యక్ష. ఎత్తేయటమే కాదు అధ్యక్ష, రాష్ట్రంలో పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. ఈ పదివేల తొమ్మిది వందల యాభై ఆరు రెవెన్యూ గ్రామాలలో అంతకుముందు ఒక రెవెన్యూ వ్యవస్థ ఉండేవాళ్ళు అధ్యక్ష, ఒక మనిషి ఉండేవాడు. అది విఆర్ఓ కావచ్చు, విఆర్ఏ కావచ్చు. రమారమి ఈ విఆర్ఏ విఆర్ఓకు సంబంధించిన వ్యవస్థ మొత్తం రాష్ట్రంలో సుమారు ఇరవై మూడు వేల మంది ఉంటారు అధ్యక్ష.
ఒక అర్ధరాత్రి తన మైండ్లో వచ్చిన ఆలోచనతో ఒక కలము పోటుతో ఒక కలము పోటుతో టోటల్గా ఆ రెవెన్యూ వ్యవస్థనే కుప్పకూల్చడం జరిగింది అధ్యక్ష. ఈ చట్టంలో జమాబందీ కార్యక్రమాన్ని చేయాలన్నా, గ్రామీణ ప్రాంతంలో ప్రభుత్వ భూములు పరిరక్షించాలనుకున్నా, గ్రామంలో ప్రైవేటు భూములకు కూడా రెవెన్యూ సైడ్ నుంచి ఒక వ్యక్తి అనేది అవసరం కాబట్టి ప్రతి రెవెన్యూ విలేజ్కి ఒక రెవెన్యూకు సంబంధించిన వ్యక్తిని కూడా నియమించి ప్రతి సంవత్సరం జమాబందీ కార్యక్రమాన్ని కూడా చేపట్టే అంశాన్ని ఈ చట్టంలో పొందుపరచబడింది అధ్యక్ష. అదేవిధంగా ల్యాండ్ ట్రిబ్యునల్స్ ఇందాకనే నేను తమరికి విన్నవించాను, తమరి ద్వారా గౌరవ సభ్యులందరికీ కూడా తెలియజేశాను. గతంలో ఏ సమస్య వచ్చినా, ఏ తప్పు జరిగినా ఒక రైతు మీద ఎంఆర్ఓకి కోపం వచ్చినా, ఒక రైతు మీద ఆర్డీఓ గారికి కోపం వచ్చినా, ఒక రైతు మీద కలెక్టర్ గారికి కోపం వచ్చినా, ఒక రైతు మీద ఆడుండే అధికార పార్టీ నాయకులకి కోపం వచ్చినా ఆ రైతుకు సంబంధించిన భూమి ఆ రికార్డులో కనపడేది కాదు అధ్యక్ష, కనపడేది కాదు అధ్యక్ష. ఆ ఇరవై ఇరవై చట్టం పుణ్యమా అంటూ ఆ రైతు ఏ అధికారికి పోయి ఒక పిటిషన్ ఇచ్చుకునే అవకాశం కూడా లేదు అధ్యక్ష, అప్పీలు చేసుకునే సందర్భం కూడా లేదు అధ్యక్ష. అప్పీలు అథారిటీ అనేది అవసరమని తలంచి.